చూసి ఆయన ఆశువుగా పాటలు పాడుతున్న సందర్భంలో, ఆశువుగా పద్యాలు చెప్తున్న సందర్భంలో అదే బోగిలో ఉన్నటువంటి కొంతమంది పండితులందరూ కూడా ఈయన శ్రావ్యతను చూసి అందరూ కూడా చాలా అంత అబ్బురంగా మాట్లాడుతున్నాడు, అంత అబ్బురంగా పద్యాలు పాడుతున్నాడు, ఇంత అద్భుతంగా పాటలు పాడుతున్నాడు ఆయన మెచ్చుకున్నారంట. మెచ్చుకుని దగ్గరకు పోయిన తర్వాత ఆయన ఆహార్యాన్ని చూసి, ఆయన ఆకారాన్ని చూసి ఇంతకు నీది ఏ కులం అని అడిగినట్ట. అదే సందర్భంలో ఆయన అనుకుంటాడు, నా కవితావధూటి వదనంబు నెగదిగ చూసి, నా కవితావదటి వదనంబు నెగదిగ చూసి, రూపురేఖ కమనీయ వైఖరులు గాంచి, భలి భలి అన్నవారే మీదే కులమని ప్రశ్న వెలయించి, చివాలున లేచిపోవుచో ప్రాకున గుమ్మినట్లుగన్ ప్రార్థివ చంద్ర వసింపసిగుగన్. ఈ సమాజం ఇంత ఇంత కులరక్క సమాజం ఉందని ఆయన ఆ రోజే చాలా బాధపడి, ఏదేమైనా సరే ఈ సమాజాన్ని సాహిత్యం ద్వారానే చైతన్యం చేయాలని చైతన్యం మూర్తిగా నిలిచినటువంటి గొప్పైన వ్యక్తి Gurram jashuva కనిపిస్తుంది సోదరులారా. అందుకోసం Gurram jashuva చదువు అనంతరము ఆయన ఎక్కడ జీవించాలో తెలియని పరిస్థితి. ఎందుకంటే సాహిత్యం అంటే వెళ్ళని పిచ్చి కాబట్టి ఆయన వాళ్ళ నాయన కూడా, వాళ్ళ నాయన వాళ్ళ అమ్మ కూడా చివరికి క్రైస్తవ మతాన్ని స్వీకరిస్తాడు. క్రైస్తవ మత ప్రకారంగానే ఆయన వాళ్ళ నాయన మసీదుల్లో, అదే చర్చిల్లో ఆయన ప్రార్థన చేసిన సందర్భంలో ఉంటే అక్కడ ఉన్నటువంటి సమాజం Gurram jashuvaను కూడా మాకు గొప్పైనటువంటి సాహిత్యమూర్తి దొరికిందని ఆ క్రైస్తవ సమాజం అనుకున్న సందర్భంలో Gurram jashuva మొత్తం కూడా హిందూ ఆచారాలు, హిందూ పద్ధతులు తన సాహిత్యాన్ని కొనసాగిస్తున్న సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ఆ సమాజం, క్రైస్తవ సమాజం, నీవు జన్మతా మీ అమ్మ మీ నాయన క్రిస్టియన్లుగా ఉన్నారు, నీవు క్రిస్టియన్కు సంబంధించిన వ్యక్తివి, నీవు హిందూ పురాణాలను, హిందువుల గురించి ఎందుకు సాహిత్యాన్ని రాస్తావని చెప్తే ఆయన చాలా బాధపడి నాకు ఈ క్రిస్టియన్ సమాజం వద్దని దూరం వచ్చినటువంటి గొప్ప వ్యక్తి మన Gurram jashuva కనిపిస్తున్నారు. ఆ విధంగా Gurram jashuva ఓ కులానికో, ఓ మతానికో, ఒక ప్రాంతానికో చెందిన వ్యక్తి కాకుండా ఈ సమాజ చైతన్యం కోసం పోరాడినటువంటి గొప్ప వ్యక్తి. గుణము లేని వాడు కులము గొడుగు పడతాడు, మానవత్వం లేని వాడు మతం ముసుగు వేస్తాడు, పసలేని వాడు ప్రాంతం ఊసెత్తుతాడు, జనులంతా ఒక కుటుంబం, జగమంత ఒక నిలయం అంత అద్భుతంగా చెప్పుకున్నటువంటి Gurram jashuva ఒక ఉపాధ్యాయుడిగా, తెలుగు మాస్టర్గా, ఒక ఉపాధ్యాయుడిగా, ఆకాశవాణి ప్రయోక్తగా, అదేవిధంగా ఆనాటి ప్రభుత్వం ఎమ్మెల్సీ కూడా ఇవ్వడం జరిగింది సోదరులారా. అందుకోసం ఆంధ్ర మనకు రాష్ట్ర సాహిత్య అవార్డు, కేంద్ర సాహిత్య అవార్డు, కవి కోకిల, కవి విశారద, పద్మభూషణ్, పద్మవిభూషణ్, అదేవిధంగా నవయుగ కవి చక్రవర్తిగా, విశ్వనరుడుగా ఎన్నో సత్కారాలను అందుకున్నటువంటి గొప్పైన వ్యక్తి Gurram Jashuva. Tirupati Venkata కవులు సైతం తన కాలును పట్టుకొని గండె పెండేరం దొరికిన సందర్భంలో నాకు ఇంతకన్నా ఏం కావాలో గొప్పదని ఆయన సగర్వంగా ప్రకటించుకున్నటువంటి గొప్పైన వ్యక్తి Gurram Jashuva. అంటే తిరుపతి వెంకట కవులు సైతం వాళ్ళ చే గండె పెండేరం తొలగించుకున్నంత గొప్ప సాహిత్యం ఉంటుంది. ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిందా విజ్ఞప్తి చేస్తున్నా. అక్కడ ఉన్నాడు ఆయన గండె పెండేరం తొడడానికంటే ముందు ఏనుగు మీద ఊరేగింపు చేస్తారు. ఆ ఏనుగు మీద ఊరేగించిన సందర్భంలో ఏనుగులుంటాయి, గుర్రాలుంటాయి. దాదాపుగా 10,000 మంది విజయవాడ ప్రాంతంలో ఒక భారీ ర్యాలీగా తీసుకొచ్చి వేలాది మంది ప్రజల సమక్షంలో తిరుపతి వెంకట కవులచే గండె పెండేరు తొడిగించినటువంటి గొప్పైన వ్యక్తి Gurram Jashuva. అందుకోసం Gurram Jashuva రాసినటువంటి గబ్బిలము, ఫిరదౌసి, అది ముంతాజ్ మహల్, నేతాజీ, బాపూజీ, నాగార్జున సాగర్, కృష్ణానది, అదే అట్లా 36 ఖండికలు రాసినటువంటి గొప్పైన వ్యక్తి Gurram Jashuva కనిపిస్తాడు. అందుకు ఒక మాట చెప్తాడు. రాజు మరణించెనొక తార రాలిపాయి, సుకవి మరణించెనొక తార గగనమెక్కే, రాజు జీవించు రాతి విగ్రహాలందు, సుకవి జీవించు ప్రజల నాలుకలందు. నిజంగా కవి అనేవాడు ఎప్పుడైనా చిరంజీవిగానే ఉంటాడు. రవిగాంచని చోట కవిగాంచులు అన్నటువంటి ఎట్లా గొప్ప నాన్నుడుందో అంత గొప్పైనటువంటి గొప్పైన వ్యక్తి కవి Gurram Jashuva కనిపిస్తుంది సోదరులారా. అందుకోసం పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట. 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 తల్లి లింగమ్మ మాదిగరా, తండ్రి వీరయ్య యాదావురా, తండ్రి వీరయ్య యాదావురా, తండ్రి వీరయ్య యాదావురా. పలనాటి సీమలో ఓ చోటంటారా, పలనాటి సీమలో ఓ చోటంటారా, వినుకొండలో పుట్టే విశ్వనరుడంటారా. పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట. పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట. ఐందవ ధర్మమే అకృత్యమంట, ఐదవ కులమెందుకనుకున్నాడంట, ఐదవ కులమెందుకనుకున్నాడంట, ఐదవ కులమెందుకనుకున్నాడంట. చాతుర్వర్ణ సంగతులు చూడాలంటూ, చాతుర్వర్ణ సంగతులు చూడాలంటూ కవి దిగ్గజమై దివిటయ్యినాడుర. పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట. పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట.
కవితలో కరుణ వీర రసమంట, కండ కావ్యాలలో వినిపించెనంట, కండ కావ్యాలలో వినిపించెనంట, కండ కావ్యాలలో వినిపించెనంట. కులమతాలను కూల్చాలంటూ, కులమతాలను కూల్చాలంటూ మధుర కవి అయి మనుషులను మేల్కొల్పెరా. పాడరా పాడరా ప్రతి చోట, జాషువా చరితనే ప్రతి నోట. పాడరా పాడరా ప్రతి చోట, జాషువా చరితనే ప్రతి నోట. కమనీయమైన కంఠంబురా, కనువిందు చేసే రూపంబురా, కనువిందు చేసే రూపంబురా, కనువిందు చేసే రూపంబురా. కల ప్రాపూర్ణ కవి కోకిలంటర, కల ప్రాపూర్ణ కవి కోకిలంటర, గండె పెండేర గౌరవం గుర్రానికేర. పాడరా పాడరా ప్రతి చోట, జాషువా చరితనే ప్రతి నోట. పాడరా పాడరా ప్రతి చోట, జాషువా చరితనే ప్రతి నోట. బడి పంతులై బడుగులకు విద్యన్నాడు, బాపండ్ల వలె భాష నేర్వన్నాడు, బాపండ్ల వలె భాష నేర్వన్నాడు, బాపండ్ల వలె భాష నేర్వన్నాడు. భాష ప్రావీణుడై బహుకావ్యాలను రచించాడు, భాష ప్రావీణుడై బహుకావ్యాలను రచించాడు. విశ్వము మెచ్చిన విశ్వకవి సమ్రాట్. పాడరా పాడరా ప్రతి చోట, జాషువా చరితనే ప్రతి నోట. పాడరా పాడరా ప్రతి చోట, జాషువా చరితనే ప్రతి నోట. రాష్ట్ర పాలకులు కవి చక్రవర్తికి, రాష్ట్ర పాలకులు కవి చక్రవర్తిని శాసన మండలి సభ్యుని చేశార,
శాసన మండలి సభ్యునిగా చేశారా,
శాసన మండలి సభ్యుని చేశార. కేంద్ర సాహిత్య సత్కారమురా, కేంద్ర సాహిత్య సత్కారమురా, కీర్తి చరితకు పద్మభూషణురా. పాడరా పాడరా ప్రతి చోట, జాషువా చరితనే ప్రతి నోట. పాడరా పాడరా ప్రతి చోట, జాషువా చరితనే ప్రతి నోట. ఊరూర ఉర్రూతలూగే మాటలురా, దళితులకు తామయ్యిండురా, దళితులకు తామయ్యిండురా, దళితులకు తామయ్యిండురా. ఆకాశంబున అరుణ తారయ్యరా, ఆకాశంబున అరుణ తారయ్యరా, ప్రజల నాలుకలందు సుకవిగా మిగిలరా. పాడరా పాడరా ప్రతి చోట, జాషువా చరితనే ప్రతి నోట. పాడరా పాడరా ప్రతి చోట, జాషువా చరితనే ప్రతి నోట.
జాషువా చరితనే ప్రతి నోట, జాషువా చరితనే ప్రతి నోట. జోహార్ గుర్రం జాషువాకు, జోహార్ గుర్రం జాషువాకు, కొనసాగిద్దాం గుర్రం జాషువా ఆశయాలను, కొనసాగిద్దాం ప్రజా పోరాటాలను, కొనసాగిద్దాం ప్రజల పాటలను, కొనసాగిద్దాం ప్రజల మాటలను, జై తెలంగాణ, జై భీమ్.
జోహార్, జోహార్. జోహార్, జోహార్. కొనసాగిస్తాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జై తెలంగాణ. జై భీమ్.